Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనము Dambar Road Bit Red Soil ఒక ఎకరం ఇరవై గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Chinna Kandukur Village, Yadagirigutta Mandal, Bhuvanagiri Division, Yadadri Bhuvanagiri District వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. హైదరాబాద్ ఉప్పల్ ఎక్స్ రోడ్ నుంచి మనకు అరవై రెండు కిలోమీటర్లు, ఘట్కేసర్ నుంచి నలభై ఆరు కిలోమీటర్లు, భువనగిరి నుంచి ఇరవై నాలుగు కిలోమీటర్లు, వంగపల్లి నుంచి ఏడు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. పాస్బుక్లు కూడా పెట్టాను, కరెక్ట్గా చెక్ చేసుకోండి, డై సర్వే నెంబర్లు కూడా. ఇది వచ్చేసి టోటల్గా ఎకరం ఇరవై గుంటలకు మొత్తం టోటల్గా లంసమ్ ప్రైస్ వచ్చేసి ఒక కోటి ముప్పై లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you, thank you for watching this video friends.